Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు నడుస్తున్నటువంటి ప్రభుత్వానికి ఒక్కసారి చూద్దామని పొరపాటు చేసినటువంటి 2019లో వైసీపీ పాలనకి మరి మన ప్రజలందరూ యావత్ 5 కోట్ల ప్రజానీకం చూస్తూనే ఉన్నారు. చేసిన పొరపాటు సరిదిద్దుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన కావాలనుకున్నారు. యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా ఒకటై తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించింది 2024 ఎలక్షన్లలో. అలాగే మన యొక్క సీఎం ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి అందరినీ కూడా కలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ రోజున పరిపాలన సాగిస్తున్నారు. ఆనాడు జగన్ గారు ఖజానాన్ని నిలుచేసేశారు. దాదాపు 8 లక్షల కోట్లని అప్పులుగా చూపించారు. కుప్పలు తెప్పలైపోయినాయి. ఈ రోజున సంపదను సృష్టించేటువంటి కెపాసిటీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నందువల్ల అందరి సహకారంతో ముందుకు సాగుతూ ఉన్నారు. నిరుద్యోగులైనటువంటి ఎంతోమంది ఉన్నటువంటి నిరుద్యోగులు ఉన్నటువంటి యువతకి వారికి సౌలభ్యం కలిగించుటకు ఎన్నో పరిశ్రమల్ని ఇతర దేశాల నుంచి కూడా వారి యొక్క తెలివితేటలతో ముందుకు సాగిస్తూ ఉన్నారు. ఎంతోమంది పారిశ్రామికవేత్తలు కదిలి వస్తూ ఉన్నారు. ఈ రోజున పోలవరాన్ని నిర్వీర్యం చేశాడు జగన్. అలాగే అమరావతిని ఒక తుమ్మ చెట్లతో నింపి పారేశాడు. ఈ రోజున మళ్ళీ అన్నీ కూడా సరిదిద్దుతూ పోతూ ఉన్నారు. ఈ రోజున మరొకసారి ఆలోచిస్తే ఇలాంటి పరిస్థితుల్లో మన మార్కాపురం నియోజకవర్గంలో కందుల నారాయణ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి వారి యొక్క పాలనకు అనుగుణంగా వారి అడుగుజాడల్లో నడుస్తూ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి ఇచ్చిన వరాలని పూర్తి చేయడానికి మార్కాపురానికి జిల్లా ఏర్పాటు చేశారనే విషయం గురించి కానీ, అట్లాగే పొదిలి పెద్ద చెరువుకి సమ్మర్ స్టోరేజ్గా సాగర్ నీళ్లు ఏర్పాటు చేయడంలో కానీ, వెలుగొండ ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయడంలో కానీ, మరి మార్కాపురం పట్టణంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చే విషయంలో పావులు కదుపుతూ ఉన్నారు. మన కందుల నారాయణ రెడ్డి గారు నిత్యము శ్రమిస్తూ ఉన్నారు. ఏ కార్యక్రమమైనా తన భుజస్కంధాల మీద వేసుకుని ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ రోజున ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయటకు ముఖ్య కారణం పొదిలి పట్టణంలో సాగర్ జలాలు లేక మరి భూగర్భ జలాలు అడుగంటిపోయి ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో సాగర్ జలాలను దర్శి నుంచి వచ్చేటువంటి సాగర్ జలాలను మా యొక్క పొదిలి పట్టణానికి వచ్చేటువంటి రావాల్సినటువంటి సాగర్ వాటర్ని వచ్చేలా చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు నారాయణ రెడ్డి గారు. ఈ రోజున గతంలో 2021లో వైసీపీ ప్రభుత్వం ఈరోజు నీళ్లు లేక అల్లాడుతూ ఉంటే 10,500 సాగర్ కనెక్షన్కి నిర్ణయం చేశారు. ఆ వైసీపీ పాలనలో 2021లో వైసీపీ పాలనలో చేశారు.
చూపించారు.
దానికి మూల్యం చెల్లించుకుంటున్నారు ప్రజలందరూ కూడా. ఇదిగోండి, ఆ రోజున మున్సిపల్ కమిషనర్ గారు 2021లో
Municipal gazette notification.
Devi Prasad
Gazette notification.
Gazette notification 2021లో municipality సంబంధించిన దాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు చేసిన దానికి 10,500 సాగర్ కనెక్షన్కి ప్రజల నుంచి వసూలు చేసేదానికి ఆ రోజు నిర్ణయం చేశారు. ఆ రోజు నిర్ణయాన్ని వెలికి తీసి ముందుకు సాగుతున్నారు కమిషనర్ గారు. తప్పనిసరి మున్సిపాలిటీలో నిధులు లేక, పొదిలి పట్టణాన్ని అభివృద్ధి చేసేదానికి అవకాశాలు లేక కమిషనర్ గారు 2021లో వైసీపీ ప్రభుత్వం కమిషనర్ గారైనటువంటి వారి ఈ యొక్క ప్రాతిపదికను నిర్ణయం చేశారు. ఈ రోజున ప్రజలందరూ గగ్గోలు పెడుతూ ఉన్నారు, నీరు లేక బాధపడుతున్నాం. ఈ రోజున కందుల నారాయణ రెడ్డి గారి వలన సాగర్ జలాల్ని పెద్ద చెరువుకి నింపబోతున్నారు, ఏర్పాటు చేసే దిశలో నడుస్తున్నారు. అందరూ చాలా సంతోషపడుతున్నాం. ఈ రోజున సాగర్ కనెక్షన్లు అనఫిషియల్గా కనెక్షన్లు రండి, మరి అనఫిషియల్గా ఉన్నటువంటి కనెక్షన్ను రెగ్యులర్ చేసుకోవడానికి కమిషనర్ గారు 10,500 రూపాయలు కట్టవలసిందే అనేసి వారు చేసిన నిర్ణయానికి ప్రజలందరూ వాపోతున్నారు.
ఇంకా అవును సార్.
బడుగు బలహీన వర్గాలు, డబ్బులు కట్టలేని వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు.
డాక్టర్ గారు.
ఈ పరిస్థితుల్లో కమిషనర్ దృష్టికి ఈ మధ్య మేము తీసుకొచ్చాము. ఇది కష్టమవుతుందండి. ఆనాడు వైసీపీ పాలనలో వాళ్ళు నిర్ణయం చేసినప్పటికీ మరొకసారి మీరు ఆలోచన చేయండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మీరు కమిషనర్గా వచ్చారు. మీరు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజలకు న్యాయం చేసే విషయంలో మీరు చేయాలనేసి మేమందరం తెలియజేశాం. శాసనసభ్యులు ఏదైనా కలగ చేసుకుంటే మేము ముందుకు రాగలమనేసి కమిషనర్ గారు చెప్పారు. ఈ రోజున మార్కాపురం పట్టణానికి మేమందరము తెలుగుదేశం పార్టీ నాయకులమందరం కూడా మార్కాపురం పట్టణానికి వెళ్ళి మన యొక్క ఎమ్మెల్యే గారైనటువంటి కందుల నారాయణ రెడ్డి గారికి తెలియజేశాం. ప్రజలు పడుతున్న బాధలు, 10,500 కట్టలేక ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాలు మేము కందుల నారాయణ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారి దృష్టికి వెంటనే స్పందించారు. ప్రజలకు మించిన వారు ఎవరూ లేరు, ప్రజలే దేవుళ్ళు, ప్రజల కష్టాల్ని మనం పూర్తి చేయాల్సిన అవసరం నా భుజస్కంధాల మీద ఉందని ఇమీడియట్గా మరి కమిషనర్ గారికి ఫోన్ చేశారు. నారాయణ రెడ్డి గారు అయినటువంటి కమిషనర్ గారికి ఫోన్ చేసి 10,500 కట్టలేని పరిస్థితి, ప్రజలకు వెసులుబాటు చేయాలి, మీ యొక్క కమిషనర్గా మీ బాధ్యతలు నిర్వర్తించి దాన్ని తగ్గించే విషయంలో ముందుకు వెళ్ళాలని తెలియజేశారు. అవసరమైతే 10,500 రూపాయలను కూడా మొత్తాన్ని తొలగించమని కూడా మన యొక్క నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు తెలియజేశారు. అందులకు కొంతమేరకే చేయగలం సార్, దయించి ఏమనుకోవద్దు, ఈ యొక్క రూల్స్ ప్రకారము కొంతవరకే ముందుకు పోగలమని చెప్పేసి 10,500 నుంచి 6,500 వరకు చేయగలము, మీ ఫోర్స్ వలన ముందుకు వెళ్ళి కలెక్టర్ గారికి విన్నవించుకొని డిఆర్ గారికి తెలిపి మళ్ళా దీన్ని మళ్ళా ముందుకు తీసుకెళ్ళి మళ్ళా దీన్ని అమెండ్మెంట్లు పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా మాటిచ్చారు ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారికి. ఈ రోజున ప్రజలందరికీ తెలిసి ఈ యొక్క సభాపూర్వకంగా పొదిలి పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాం. 10,500 నుంచి 6,500 వరకు మార్చగలిగాం. వైసీపీ పాలనలో వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి 10,500ని 6,500కి చేయగలిగామని ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం. రేపటి రోజున మీరందరూ దయ ఉంచి మున్సిపల్ ఆఫీసులో, మున్సిపాలిటీలో నిధులు లేవు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మున్సిపాలిటీలు కూడా నిధులు ఇచ్చేటువంటి ప్రక్రియలోకి ముందుకు వచ్చారు. అయినప్పటికీ కూడా ఆ యొక్క గ్రాంట్లు వచ్చేంత వరకు కష్టమవుతున్న తరుణంలో ఈ రోజున ప్రజలందరికీ మేమందరము కూడా ముక్త కంఠంతో తెలియజేసేది ఒకటే, కందుల నారాయణ రెడ్డి గారు 10,500 నుంచి 6,500 వరకు చేయగలిగారు. మీరందరూ ముందుకు వచ్చి సాగర్ జలాలకి కట్టవలసినటువంటి 6,500 కట్టి మీరు రెగ్యులర్ చేసుకొని హ్యాపీగా సాగర్ జలాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా మేము ప్రజలందరికీ కోరుకుంటున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు నారాయణ రెడ్డి గారు మంచి ఆలోచన చేసి ప్రజలకు వెసులుబాటు కలగజేసి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క అవకాశాన్ని చేశారు.
రాబో రోజుల్లో వెంటనే పెద్ద చెరువుకి సాగర్ జలాలు నింపేటువంటి ప్రక్రియ స్టార్ట్ చేశారు. కాంట్రాక్టర్ని ముందుకు తీసుకొచ్చారు. వాళ్ళకి ఇవ్వవలసిన నిధులను కేటాయించే దశలో ముందుకు సాగిస్తున్నారు. కాబట్టి తొందరలో పెద్ద చెరువుకి నీళ్లు రావటం ఖాయం, ప్రజలందరూ సంతోషపడటం ఖాయమని తెలియజేసుకుంటూ మనమందరము కూడా 6,500 అమౌంట్ కట్టి మనందరము రెగ్యులేట్ చేసుకొని ఈ యొక్క సాగర్ జలాన్ని సద్వినియోగం చేసుకుందామని ఈ మధ్యన కొంతమంది 10,500 రూపాయలు కూడా కట్టారు. కొంతమంది వాళ్ళకు కూడా 6,500 పోను మిగతా బ్యాలెన్స్ క్యాష్ పూర్వకంగా ఇవ్వలేరు. కానీ మున్సిపాలిటీకి చెల్లించవలసినటువంటి నీటి పన్నుల్లో మీ అందరికీ తగ్గుదల తగ్గిస్తారని కూడా కమిషనర్ గారు హామీ ఇచ్చారు. కనుక ఈ యొక్క సందర్భంలో ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారికి అందరికీ కూడా మేమందరం కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ప్రజల బాగోగులను చూడుకుంటూ ప్రజల బాధలను గమనించి ఈ రోజున సాగర్ జలాల్ని 6,500కి తీసుకుపోయినందుకు మేమందరము కూడా వారికి రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ ఈ రోజున మేమందరము కూడా ప్రజలకు మేలు చేసే బాటలో అన్ని పథకాలను ప్రజలకు అందించే దిశలో మేమందరము నడుస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఒక ఉద్యమంలో తీసుకెళ్తాం. గడప గడపకు తెలుగుదేశం కార్యక్రమాన్ని నిర్వహించాం. ప్రతి గడప ఎందు ప్రతి తల్లి ప్రతి సహోదరి యొక్క బాధల్ని వినియోగించుకుంటున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చినందుకు కారణంగా మా అందరికీ తల్లికి వందనం అయితేనేమి, గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, మంచి సౌకర్యమైనటువంటి రేషన్ అందించడంలో కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. రేపు ఆగస్టు 15న మహిళలందరికీ కూడా ఉచిత రాష్ట్రం మొత్తం కూడా ప్రయాణించే విధంగా
మొత్తం ఇచ్చారు. మొత్తం స్టేట్ మొత్తం ఎక్కడికి వెళ్ళినా.
జిల్లా కాదు, గతంలో జిల్లా అన్నారు. చంద్రబాబు నాయుడు గారు జిల్లా కలెక్టర్ గారి దగ్గర నిర్ణయం తీసుకున్నారు. ఎంత కష్టమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మహిళమ్మ తల్లులు ప్రతి సహోదరి రాష్ట్రమంతా ఛార్జీలు లేకుండా ప్రయాణించేటువంటి సౌకర్యం కూడా రేపు ఆగస్టు 15న కలగజేయబోతున్నారని తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ ముందుకు పోతామని 5 కోట్ల ప్రజానికానికి మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు నిలుస్తున్నారని తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వం విజయ పదంలో నడుస్తుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను.
జై తెలుగుదేశం.